హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఈ వీడియో వచ్చేసరికి మా ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీపావళి రోజున ఈవినింగ్ అయితే పూజ ఉంటుంది కదా, పూజకి కావాల్సిన సామాన్ల కోసం బయటకు వెళ్ళి ఇంకా కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చానమాట. ఆ చిన్న కొబ్బరికాయ వచ్చేసరికి ఫార్టీ రూపీసు. అదేంటో కానీ పండగలు అనేసరికి రేట్లు అలా అమాంతంగా పెరిగిపోతాయి. ఇరవై రూపాయల కొబ్బరికాయ నలభై రూపాయలకి, పది రూపాయల పువ్వులు ఇరవై రూపాయలకి ఇలా అమ్ముతూ ఉంటారు డబ్బులకు డబ్బులు. ఎంత రేట్ అయినా కొనక తప్పదు కదా. ఇంకా కావాల్సిన నువ్వుల నూనె అవన్నీ కొన్ని కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. అంటే ఆల్రెడీ నువ్వుల నూనె అవన్నీ ముందు రోజు తీసుకొచ్చాను, కాకపోతే మళ్ళీ సరిపోతాయా లేదని డౌట్ మీద మళ్ళీ ఎక్స్ట్రా తెచ్చుకున్నాను అనమాట. ఈవినింగ్ దీపాలు పెట్టే టైం అయింది కాబట్టి ఇంకా వాకిళ్ళు అయితే ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. కల్లాపు చల్లేసి ఇంకా ముగ్గు అయితే సింపుల్గానే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే రోడ్డు పైన కదా, ఇంకా వెహికల్స్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇంకా ముగ్గు పెద్దగా వేసినా ఉండదని చెప్పి ఇలా సింపుల్గా అయితే దీపాలు వేసేసి ముగ్గు అయితే వేసేసాను. ఆ డిజైన్ వల్ల ముగ్గు కొంచెం అందం అయితే వచ్చింది. నేనైతే కలర్స్ ఏమీ వేయడం లేదు, నార్మల్గా పసుపు కుంకుమ వేసేసి ఇంకా పువ్వులతోనైతే ఈ విధంగా ఇంటి ముందైతే ముగ్గు అయితే వేసేసుకున్నాను. గేటు ముందు ముగ్గు అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంటి గుమ్మంకి అయితే పసుపు రాసేసి బొట్లు పెట్టేసి ఇంటి ముందు కూడా ముగ్గు అయితే వేసుకొని కొంచెం ఇలాగా పువ్వులతోని ముగ్గునైతే అలంకరించుకున్నాను. ఎప్పుడైనా సరే మనము పండగలకి మంచిగా వీడియోస్ అవి తీయాలంటే మాత్రం ఒక రెండు గంటల ముందే మనం ప్రిపేర్ అవ్వాలి. అప్పటికప్పుడు అయిపోయిద్దంటే అవ్వదన్నమాట. ఎందుకంటే నాకు ఈ ముగ్గులన్నీ వేసేసరికి ఒక టూ అవర్స్ పైనే పట్టింది. ఎందుకంటే మనకు తెలియకుండానే అక్కడ టైం అనేది ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. ఫైనల్గా అయితే ఈ విధంగా ఎలా ఒకలాగా తక్కువ పువ్వులతో ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇంటి ముందు అయితే బాగా అనిపించింది, కాకపోతే ఇంకా పువ్వులు ఉంటే ఇంకా బాగా డెకరేషన్ చేసుకుని అనిపించింది. ఇక్కడైతే నేను గారెల పిండికి ఇంకా అలాగే అట్టు పిండికి కొంచెం మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఎందుకంటే మేము అమావాస్య రోజు అంటే దీపావళి రోజు ఈవినింగ్ అయితే అట్లు వేస్తాము, దానికోసమే ఈ ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాను. ఒకవైపు ఏమో పిల్లలు ఎప్పుడమ్మా పూజ చేస్తావు, ఎప్పుడు మేము ఇంకా క్రాకర్స్ కాల్చుకోవాలని అడుగుతున్నారు. టైం వచ్చేసరికి అప్పటికి ఫైవ్ థర్టీ అవుతుంది. నేనేమి ఇవన్నీ చేసుకొని ఇంకా క్లీనింగ్ కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ చేసుకొని స్నానం చేసి ఈ ప్రసాదాలు చేయాలి. ఇవన్నీ ప్రాసెస్ చేసేటప్పటికి వన్ అవర్ టైమే పట్టిద్ది చెప్పాను అనమాట. వాళ్ళైతే కంగారు పెట్టేస్తున్నారు. నాకైతే ఈసారి దీపావళి అంత హడావుడిలాగా అయిపోయింది అనమాట. లాస్ట్ ఇయర్ బాగా చేసుకున్నాను. ఇంకా త్వర త్వరగా స్నానం చేసుకొని ఇంకా అలాగే ఎలాగో ఒకలాగా చీర అయితే కట్టేశాను. ఇంక ఇటువైపు అయితే అట్లు వేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసరికి బెల్లం అట్లు అనమాట.
బెల్లం ఫుల్గా వేసేసరికి అట్లు లోపల ఉడకడం లేదు, పైకేమో మాడిపోయినట్టు అయిపోతున్నాయి. ఇంకా కంగారు పడినా మనం ఎంత కంగారు పడినా అవ్వదు కదా అని చెప్పేసి సిమ్లో పెడితే మంచిగా అట్లు వచ్చాయి. తర్వాత ఇక్కడైతే దేవుడి వరకు ఫస్ట్ అయితే గారెలు వేసేస్తున్నాను. గారెలు అయితే ఆప్షనల్ అనమాట, వెయ్యాలని రూల్ ఏం లేదు. కాకపోతే ఎలాగో తినడానికి వేస్తున్నాం కాబట్టి అలా నైవేద్యం కింద పెట్టుకోవచ్చు అని చెప్పేసి దేవుడికి నార్మల్గా అయితే కొన్ని గారెలు అయితే వేసేసాను. ఇంకా ఇంతలో నిన్న వేసేలాగా మా అత్తయ్య అయితే దీపం పెట్టేశారు. ఇంకా నార్మల్గా ప్రసాదాలు అవన్నీ పెట్టి పెట్టి పూజ అయితే చేసుకున్నాను. అంతా హడావుడిలాగా అయిపోయిందనమాట. ఒకటి పెట్టి ఇంకోటి మర్చిపోతూ ఉన్నాను. ఇంకా అక్కడైతే మనం కొన్ని లక్ష్మీదేవికి డబ్బులు ఇవన్నీ పెట్టి పూజ చేసుకుంటాం కదా, అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి మా అత్తయ్య అయితే ఆకులు అరిటాకులు ఏమో ఇంకా గారెలు ఇంకా అలాగే అట్లయితే పెట్టేశారు. ఇంకా నేనైతే పరమాన్నం అలాంటివి ఏమీ చేయలేదు, బయటకు వెళ్ళాను కదా అప్పుడే స్వీట్స్ అయితే తీసుకొచ్చాను. ఆ స్వీట్స్ కూడా పెట్టేశాము. లాస్ట్లో అయితే ఇంకా కొబ్బరికాయ వచ్చేసరికి మా బావ చేత కొట్టించేసాము. ఈసారి మా జాగు పాపకి అయితే నేనేం రెడీ చేయలేదు, తనే డ్రెస్ వేసుకొని తనే రెడీ అయిపోయింది అనమాట సింపుల్గా అలాగా. ఈసారి అయితే వీడియోస్ ఎక్కువగా షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే ట్రైపాడ్లు అటు ఇటు పెట్టుకొని తీసేవాళ్ళు లేరనమాట. అటు ఇటు పెట్టుకొని టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకా పూజ కూడా లేట్ అయిపోతుంది అని చెప్పేసి కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రం యాడ్ చేస్తున్నాను. బయట పెట్టాల్సిన దీపాలన్నీ వెలిగించేసాము. మామూలుగా అయితే ఇవి కూడా పూజ చేయాలి కదా, అవన్నీ కంగారు చెప్తున్నాను కదా, ఒకటి పెడితే ఇంకొకటి పెట్టడం లేదు. ఇంకా మేమైతే పెద్దలకి దీపం పెడతాం కదా, అంతకు ముందు అయితే చెరుకు గడలకి క్లాత్ చుట్టేసి నూనెలో పెట్టి దీపం అయితే వెలిగించాలి. కాకపోతే ఈసారి చెరుకు గడలు దొరకలేదు, అంటే నేను తీసుకురావడం మర్చిపోయాను. ఇంకా పైన గోంగూర కాడలు కూడా పెడతాం కదా, ఆ గోంగూర చెట్టు పైన ఉంది కాబట్టి వాటికి క్లాత్ చుట్టి ఈ విధంగా దీపాలు అయితే మేము పెడతాము. నేను దీపావళికి కావాల్సినవి ముందు రోజే నేనైతే అన్ని ఏర్పాట్లు చేసుకునేదాన్ని. ఈసారి ఏమైందంటే ఇంకా అలా చేసుకోలేదనమాట. ముందు రోజు కాకుండా అప్పటికప్పుడు అనేసరికి ఇంకా పేడ కూడా తీసుకురాలేదు. ఇంకా మట్టి గార్డెన్లో మట్టి ఉంది కదా, దాన్నే గొబ్బొమ్మలా చేసి మధ్యలో పెట్టాను. అయినా సరే ఆ మట్టి తక్కువ అవడం వల్ల అవి పెడుతుంటే పడిపోతున్నాయి. ఇంక ఇవి గోంగూర కాడలు కూడా లేతగా ఉండడం వల్ల పడిపోయాయి అనమాట. ఇంకా లాస్ట్కి అయితే గ్లాస్లో పెట్టాము. ఇప్పుడైతే ఇంకా దీపాలు గుమ్మాల దగ్గర పెట్టడానికి తీసుకువెళ్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇక్కడ నుండి జంపు, ఇంక లేరనమాట వాళ్ళు. క్రాకర్స్ కాల్చుకోవడానికి కిందకి వెళ్ళిపోయారు. నేనైతే నిదానంగా దీపాలన్నీ పెట్టేశాను. అప్పుడు టైం వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. కాకపోతే కంగారు పడిపోయారు అనమాట, అందరు దీపాలు వెలిగించేశారు, మనం ఇంకా చేయలేదు పూజ ఏంటనేసి. కాకపోతే వాళ్ళ కంగారు వాళ్ళకి, నేనైతే వీడియో తీసుకోవాలి కదా, ఇవన్నీ తీసేసరికి లేట్ అవుద్ది కదా అని చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాలేదనమాట. ఇంకేం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు వీడియోస్ తీయడానికి కూడా అవ్వదు. ఇంకా తీసిన క్లిప్సే మీకైతే చూపిస్తున్నాను. చెప్పడం మర్చిపోయాను, అందరికీ హ్యాపీ దీపావళి అండి.
అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఎలా జరుపుకున్నారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. దీపావళి మొన్న అయిపోతే ఈరోజు చెప్తున్నావు ఏంటక్క అంటారేమో, నేను ఈరోజు వీడియో పెడుతున్నాను కాబట్టి ఈరోజే హ్యాపీ దీపావళి అని చెప్తున్నాను. ఇంకా మెట్ల దగ్గర అన్నిటి దగ్గర అయితే దీపాలు అయితే పెట్టేశాను. కింద అయితే పెట్టే పని లేదులేండి, ఎందుకంటే మా కింద ఉన్న అమ్మాయి అయితే దీపాలన్నీ వెలిగించేసి పెట్టింది, అవి కూడా చూపిస్తాను. ఇంక ఇటువైపు ఉత్తర గుమ్మం ఉంది కదా, అటువైపు కూడా ముగ్గు పెట్టేసి ఇంక ఇటువైపు కూడా దీపాలు అయితే గుమ్మానికి పెట్టేశాము. ఇది కింద పార్కింగ్లో అనమాట. చెప్పాను కదా మా కింద ఉన్న అమ్మాయి అయితే దీపాలన్నీ వెలిగించేసింది. బాగున్న ఇల్లు మొత్తం దీపాలతో నిండుగా బాగా కనిపిస్తుంది అనమాట. ఎక్కడైతే ఇంకా పిల్లలు అయితే క్రాకర్స్ కాల్చడం స్టార్ట్ చేస్తారు. ఈసారి టపాసులు కానీ భూచక్రాలు కానీ అన్నీ మంచిగా పేలాయి అనమాట. అంటే ఎక్కువసేపు కా తిరుగుతూ ఉన్నాయి భూచక్రాలు ఇవన్నీ. ఇంకా అలాగే చుచ్చుబుడ్లు కూడా ఎక్కువసేపునే కాలుతూ ఉన్నాయన్నమాట. మా సాయి అయితే దీపావళి రోజు మార్నింగ్ ఎండొచ్చింది కదా, ఇంకా పైన పెట్టేసి క్రాకర్స్ అన్నీ ఎండలోనే కూర్చున్నాడు అనమాట. ఏంటి నాన్న అంటే బాగా కాలుతాయి అమ్మ ఈవినింగ్ కల్లా అని చెప్పేసి అసలు డాబా పైనుండి కిందకి రాలేదు వాడైతే, చాలాసేపు అక్కడే ఉన్నాడు. కాకపోతే మంచిగానే కాలుతున్నాయి ఈసారి మాత్రం. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఎక్కువసేపు రావడం వల్ల బాగుంటుంది. ఇంకా అని తోడు మనం వెలిగించగానే ఇంకా తుస్సుమన్నాయి అనుకోండి, ఇంకేం సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. మేము తీసుకురావడం కూడా బాంబులు అలాంటివి ఏం తీసుకురాలేదు. ఇలాంటి భూచక్రాలు, చుచ్చుబుడ్డులు అలాంటివి తీసుకొచ్చాము. అంతకుముందు ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే ధూమ్ ధామ్గా అన్నీ పేల్చేవాళ్ళం. కానీ మా బావకి ఎప్పుడైతే హెల్త్ ప్రాబ్లం వచ్చిందో అప్పటి నుండి అయితే తీసుకురావడం మానేశారు. అంటే అదే ఆ పొగ అంత ఉంటుంది కదా, మొత్తం పీల్చేసరికి చాలా ఇబ్బంది పడ్డారనమాట. పిల్లలు కూడా ఎక్కువగా ఇబ్బంది పడకూడదని చెప్పేసి వాళ్ళు సరదా పడుతున్నారని చెప్పేసి తీసుకొచ్చారు. ఇక్కడైతే మా బావ కాల్చమంటుంటే ఇంక దెబ్బకి ముక్కుకైతే మాస్క్ లాగా వేసేసి ఇంక ఇప్పుడు చుచ్చుబుడ్డు అయితే వెలిగించేస్తున్నారు. మేమైతే థౌజండ్ వాళ్ళ వెలిగించలేదు, కానీ మా ఎదురింటోళ్ళు అయితే వెలిగించారు. ఈసారి బాంబుల సౌండ్ అయితే మామూలుగా లేదు. నాకైతే అవి పేలుతుంటే నాకు గుండెల్లో అయితే దడదడదడ కొట్టేసుకొని చెవులు ఎక్కడి నుండి ఏదైనా పడిపోయిద్దేమో అన్నట్టుందనమాట. దీపం పెట్టేటప్పుడు ఆ సౌండ్కి దీపం వదులుతుంది తెలుసా, అంతలా సౌండ్స్ వస్తున్నాయి. జాగు అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది, ఎందుకంటే ఇది కాటన్ గౌన్ వేసేసుకుందనమాట. ఎందుకంటే ఇందాకది సిల్క్ ఉందనమాట, అందుకే ఎందుకైనా మంచిది నిప్పురవ్వలు అలాంటివి తుల్లుతాయని చెప్పేసి డ్రెస్ అయితే చేంజ్ చేయించేసాను. చిన్నపిల్లలైనా పెద్దోళ్ళైనా ఎక్కువగా కాటన్ డ్రెస్సెస్ వేసేసుకుంటేనే మంచిది ఇలాంటప్పుడు. ఎందుకంటే మార్నింగ్ లేచి చూసేసరికి ఆ శారీస్ అయితే హోల్స్ పడి ఉంటాయి, ఆ నిప్పురవ్వలు ఉంటాయి కదా, అవి తుల్లి హోల్స్ పడిపోయి ఉంటాయి అన్నమాట.
ఈసారి నేను దీపావళికి ఎక్కువగా ఏమీ కాల్చలేదు క్రాకర్స్. రెండు చుచ్చుబుడ్డీలు, రెండు కాకర పువ్వొత్తులు మాత్రమే కాల్చాను. ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. అవి ఎక్కువగా చూస్తుంటేనే బాగా అనిపిస్తుంది. నాకు ఎందుకో భయం వేసింది ఈసారి. ఇంకా లాస్ట్కి ఇక్కడ వచ్చేసరికి థౌజండ్ వాలా లాంటిది చిన్నదనమాట, టుప్ టుప్ పేలుతుంది కదా అది. మా కింద అంటుకుంటారు కదా, అమ్మాయి అయితే పెట్టింది. అయితే అది పాములాగా వస్తుందంట ఆ షేప్లో పెడితే, కాలేటప్పుడు ఆ షేపే కనిపించింది. అలా సౌండ్స్ వస్తుంటే నేనైతే తులుక్కు పడుతున్నాను. నాకైతే ఈ ఉల్లిపాయ బాంబులే మంచిది అనిపించింది. అలా కిందకేస్తుంటే మంచి సౌండ్స్ వస్తున్నాయి. మా అమ్మాయి నేను ఇద్దరం కూడా అలాగే ఎక్కువసేపు ఆడుకున్నాము.
Three, two, one, go.
దీపాలు అయితే చాలా చక్కగా వెలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ముందు రోజే వాటర్లోన మట్టి ప్రమిదలు దాంట్లో వేస్తామనుకోండి, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు, దీపాలు కూడా ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఈసారి దీపావళి అయితే ఈ విధంగా జరుపుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా జరుపుకున్నారు ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.